నమస్తే సార్, మీరు బంటుమిల్లి ప్రెసిడెంట్గా ఉన్నారు కదా, మరి ఇక్కడ ఉన్నటువంటి టైలర్స్ గురించి మీరు చెప్పండి.
నమస్తే అండి. ఆ. సార్, ఇక్కడ నేను బంటుమిల్లి టైలర్స్ యూనియన్ ప్రెసిడెంట్ నాని నా పేరు. ఇక్కడ టైలరింగ్ అనేది ఒక టైంలో చాలా బాగుంది. కానీ ఇప్పుడు పరిస్థితులు బట్టి ఆ రెడీమేడ్ రావటం, టైలర్స్ కూడా నేర్చుకున్న వాళ్ళు తగ్గిపోవటం, గవర్నమెంట్ నుంచి ఏ సదుపాయాలు లేకపోవటం, ఉన్న ఒకడారా చిన్న చితుకు టైలర్స్ కూడా టాపీ పనులు కానీ ఆ పనులు కానీ ఈ పనులు వెళ్ళిపోవటం, ఇక ముందు ముందు టైలరింగ్ చేసేవాళ్ళు కష్టమే. టైలరింగ్ ముందు నడుస్తుంది అనే దాని మీద కూడా అనుమానంగా ఉంది. గవర్నమెంట్ నుంచి అన్ని కులస్తులకి, అన్ని ఫెడరేషన్కి, అన్నిటికీ వచ్చే సదుపాయాలు ఏమైనా ఉంటే మా టైలరింగ్ కూడా గవర్నమెంట్ చేర్చి అన్ని రకాల సౌకర్యాలు మాకు కూడా కల్పిస్తే దీన్ని డెవలప్ చేసి ముందుకెళ్ళాలనే ఆలోచనతో మేము ముందు నడిపిస్తున్నాం దీన్ని. అంతే తప్ప చేతి వృత్తులు అనేది ఈరోజు కుట్టుకోవటం, సాయంత్రానికి ఏదో వచ్చిన మట్టుకు వేసుకోవటం, ఒక రోజు రాకపోయినా అలాగే కట్టుకుని వెళ్ళిపోవటం, ఆ రకంగా నడుస్తుంది తప్ప దీనివల్ల బాగా వచ్చి బాగా ఉపయోగపడి బాగా సర్దుబాటు చేసేంత అవకాశాలు ఏమీ లేవు. దాన్ని మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఏమన్నా ఉన్న అవకాశాలు ఉంటే దాన్ని మాకు కల్పిస్తే ఇంకా దాన్ని డెవలప్ చేయాలని చెప్పి చూద్దామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా
ప్రభుత్వం నుంచి అంటే మనందరూ సంఘటితంగా ఉంటేనే కదా వచ్చేది.
సంఘటితంగా మనం ఉన్నాం ఆల్రెడీ. దీన్ని ఇంతకు ముందు
ఏంటంటే ఇప్పుడు మనకు ఏది కావాలో ప్రభుత్వాన్ని మనం అందరూ కలిసి వెళ్తే కదా ఏదైనా ఇస్తారు.
దీన్ని చాలాసార్లు పెద్దలు వెళ్ళటం జరిగింది. దీని ముందు ఆ చూద్దామని చెప్పి ప్రభుత్వంలో పెట్టామని పెట్టడం జరిగింది. అలా పెట్టడం వల్ల అమలు జరగడమే పెట్టడమే తప్ప అమలు జరిగిన ఏమి లేవు. ఇప్పుడు కింద గవర్నమెంట్ పదివేల రూపాయలు అనేది ఒకటి వేసింది. ఈ గవర్నమెంట్లో వచ్చే ఆ సౌకర్యం కూడా ఆగింది. ఇలాంటివి కొన్ని కొన్ని మాకు అవకాశాలు మళ్ళీ కల్పించి మాకు రావాల్సిన ఏమైనా ఉంటే ఈ రకంగా అయితే ఈ టైలర్స్ న్యాయం చేయగలం అనేది ఏదైనా ఉండి వాళ్ళు చేయగలిగితే మేము ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
సరే సార్.
నమస్తే అండి.